ఆ! శ్రావణి తిన్నా. ఏం కూర స్వాతి సిస్టర్? ఏం స్పెషల్ అండి? చికెన్ కర్రీ అండి సంతోష్ గారు. మీరు ఎక్కడి నుంచి? ఫస్ట్ టైం వస్తే ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా? మీరు ఎక్కడి నుంచో చెప్పండి. కార్తీక్ హాయ్ కార్తీక్, తిన్నావా? ఏం చేస్తున్నావు? మాది నాటుకోడి అండ్ బిర్యానీ అండ్ రైతా శ్రావణి. హా, సైక్ గారు హాయ్ అండి. గుడ్ ఈవినింగ్ వెల్ చిచి good afternoon. Welcome to our live అండి. తిన్నారా? ఏం చేస్తారు? మోకాళ్ళలో టు దిగండి వదినమ్మ ఈ స్లో సైజ్ బార్డర్లో. డ్యూటీకి వెళ్ళారా మీరు అప్పుడే? సూపర్ మధు. హైదరాబాదా? మాది కూడా హైదరాబాద్ అండి. ఎక్కడ మీరు హైదరాబాద్లో? త్రీకి రండి. వన్స్ అన్సబ్స్క్రైబ్ చేసి సబ్ చేయండి. Okay okay Swathi sister. Thirty seven lakhs Swapnamma. Thank you thank you Karthik. Hi రా, thank you రా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా వీడియోస్ పెట్టి లైవ్ చేసినావు కదా ఈరోజు, నేను చూడలేదురా, లాస్ట్ మూమెంట్లో చూసినా, వచ్చేసరికి క్లోజ్ చేసేసినావు. ఆ, అప్పటికి లైక్ చేసిన, త్రీ are four message చేసిన, ఇంకా అప్పటికే క్లోజ్ చేసేసినావు. Thank you Karthik. Suresh తమ్ముడు హాయ్. కిచెన్ అక్క హాయ్. ఎవరి స్వామి చెప్పింది వాళ్ళు హస్బెండ్ లక్కీ అని, తను దొరకడం మా అమ్మాయి ఎవరి ఇష్టం? ఆ? ఎవరి స్వా ఎవరి స్వామి చెప్పింది వాళ్ళ హస్బెండ్ లక్కీ అని, తను దొ దొరకటం ఈ అమ్మాయి ఎవరిష్టమా? అర్ధ- ఈ అమ్మాయి ఎవరిష్టమేంద్ర పిచ్చోడా? కేపీహెచ్బియా? ఏం చేస్తుంటారు సంతోష్ గారు? ఏం చేస్తున్నావు శ్రావణి? తిన్నావా సురేష్? ఖాళీ డాడీ వంట చేస్తున్నాడు, అమ్మ కూడా. మమ్మీ డాడీ ఇద్దరు కలిసి వంట చేస్తారా? సూపరే. ఓ ఓకే బాయ్. ఓ అక్క బాయా? ఓకే మాధవి తల్లి బాయ్ మా. Thank you for supporting. అయింది కిచెన్ అక్క. ఏం కూర కార్తీక్? బాగా అదృష్టం కదరా అక్క దొరకడం, చెప్పు. అవునని పెట్టు, ఏదైనా పెట్టిరా అనుకో బొంద పెడితే ఇప్పుడు. సాఫ్ట్వేర్ అండి. మీరు ఎక్కడ? మాది బోడుప్పల్ అండి, హైదరాబాద్లో బోడుప్పల్. వాటర్ లేవుగా దగ్గర. ఇంకా అవలా శ్రావణి వంట చేస్తుర్రంట ఇప్పుడే. ఈ ఈగ ఏందో ఇవాళ ఒకటే నా సుట్టే తిరుగుతుంది, అది ఎటు పోతలేదు.
మీ విలేజ్ స్పెషల్ ఏంటి? మీ వ్లాగ్ స్పెషలా? వ్లాగ్ స్పెషల్ ఏం లేదండి. ఏ టు జెడ్ అన్నీ ఉంటాయి. అంటే షాపింగ్ చే అంటే స్టిచ్చింగ్ వీడియోస్ ఉంటాయి. అలాగే శారీ సేలింగ్, శారీ సేల్ చేస్తా నేను. అదుంటది. అలాగే ఫన్నీ వీడియోస్ ఉంటాయి ఎక్కువ. షార్ట్స్ ఫన్నీ అయితే ఉంటాయి. ఆల్ వీడియోస్ ఉంటాయి. నువ్వు ఏదో రోజు చేసుకున్న పుణ్యం మా బావ దొర నీకు దొరకడం. అవునా? మూతి పగులుతది. మీ బావ పుణ్యం అయ్యి అక్క దొరకడం. అర్థమవుతుందా? మీ బావ చేసుకున్న పుణ్యం అది. హాయ్ పుట్టి, హాయ్ వినయ్. ఏ సంతోష్, నాకు సాఫ్ట్వేర్ అతను కావాలి మ్యారేజ్ చేసుకోవడానికి, కొంచెం చేసుకోవా నన్ను? కొంచెం ఎందుకు, మొత్తం చేసుకుంటాడు. కానీ ఫస్ట్ పెళ్ళైందా కాలేదా కనుక్కో. సంతోష్ గారు మీరు మ్యారీడా అన్మ్యారీడ్ అండి? హాయ్ మధు గారు. మమ్మీ కొన్ని వాటర్ ఇవా? Oh my God Shravani, software కావాలా? అజయ్ గారు హలో అండి, తిన్నారా? నిజాలు చెప్తే కొడతారా ఏంటి? అబద్ధాలు చెప్తే కొడతాం మేము. నిజాలు ఏంటి తెలుసా? మీ బావ చేసుకున్న పుణ్యం ఈ అక్క దొరకడం. అది నిజం, తెలుసుకో. హా, కావాలి రెడ్డీస్. చూడు సంతోష్, రెడ్డీసే కావాలా? మళ్ళా సాఫ్ట్వేర్ కావాలి, రెడ్డీస్ కావాలి, ఎక్కడ పోదు ఇంకా? నీ క్యాస్ట్ పిచ్చి పాడుగాను. మమ్మీ ఓ మిన్ను, బ్యాటరీ ఏ చచ్చిపోతాట్టున్నా? వాటర్ వాటర్ ఇయ్యవా కొన్ని? మీరు రెడ్డీసా? ఏంటమ్మా ఏదో అంటున్నావు? నువ్వు దొరకడం బావ అదృష్టమా? నీ ముఖం ఏమో ఏమో కాదు, బావ నీకు దొరకడం నీ అదృష్టం.